సార్, ఆ దెబ్బలేమిటి సార్?
నథింగ్.
అదిగా సార్, మోహన్ అంటే దెబ్బ.
ఏ షట్ అప్. ఫైల్ ఎక్కడ పెట్టావు?
అలాగే సార్.
హలో,
నేను గజాల మాట్లాడుతున్నాను.
గజాల?
జీకే గజాల మగాణి సార్.
అయితే
నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది.
కెమెరా? నాకే కెమెరా అక్కర్లేదు.
శర్మ గారు, మీరు పోలీస్ అయితే నేను దొంగని. రైల్లో పెద్ద ఆయన కెమెరా కొట్టేసింది నేనే. అందులో ఏముందో కూడా నాకు తెలుసు. ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి, అది మీకే నష్టం.
ఏం కావాలి నీకు?
ఏం కావాలంటే ఏం చెప్తాను, ఒక 5 లక్షలు కొట్టండి.
నువ్వెక్కడున్నావు?
గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో. త్వరగా తీసుకురండి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
కొట్టకుండా పనే మార్గం లేదా?
ఉంది, ఆ కెమెరా ఇచ్చేస్తే.
ఏ ఆ కెమెరా ఇటు ఇచ్చే, ఇలా ఇచ్చే, ఇచ్చే, తీసుకో. మాట తప్పుతున్నారు.
నీలాంటి ఎదల దగ్గర కూడా మాట మీద నిలబడతారేంట్రా? అయినా నేను ఒక దెబ్బతో ఎందుకు పెడతానో తెలుసా?
ఎందుకు?
కరెక్ట్గా 5 నిమిషాలు తెలుస్తుంది చూడు.
కెమెరా దొరికిందా? కెమెరా దొరికిందా? వెంటనే చూడాలి.
ముందు మనకు ప్లేస్ కావాలి.
నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు. తనొక్కతే ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
గజాల ఎక్కడ?
ఆడున్నాడు సార్.
క్యాసెట్ ఎక్కడ?
లేదు.
Don't irritate me. Give me the cassette.
లేదని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏయ్ ఏయ్ ఏయ్!
ఏంట్రా కొడతావా? కమాన్ కొట్టు.
ఇందిరా పార్క్. నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు. అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు.
ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి.
ఇది నీకు ఫస్ట్ టైం కాదు. ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సలైట్ అని ముద్ర వేసి చంపేశావు. అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు. ఈ నకిలీ స్టాంపుల కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది. మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో పొలిటీషియన్స్తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు. అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెల్గి మీద 1999 ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది. ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెల్గిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది. ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. చూడు యోగి, ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది.
నిజమే సార్ అది, కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది. Try to cooperate.
Sorry, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు. I'm going to submit my report today. Let me do my duty.
శరత్,
ఏంటిది?
నీ సిన్సియారిటీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్.
No no.
నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ IPS.
రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా, అందుకే అడ్వాన్స్గా న్యూస్ చెబుతున్నా.